రైతుల సంక్షేమం కోసం సహకార సంఘాల ద్వారా సబ్సిడీతో ఎరువులు, విత్తనాలు కూటమి ప్రభుత్వం అందిస్తోందని సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సైదాపురంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో రైతులకు ఎరువుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు, టీడీపీ మండల అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు, ఏవో హైమావతి చేతుల మీదుగా రైతులకు సబ్సిడీతో ఎరువులను పంపిణీ చేశారు. సుబ్రహ్మణ్యం రాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సబ్సిడీతో అందించే ఎరువులు, విత్తనాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. సొసైటీ కార్యాలయంలో పద్దెనిమిది టన్నుల యూరియా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమన్నారు. అనంతరం పలువురు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సీఈఓ శ్రీనివాసులు, నాయకులు కెపి రాజు, శ్రీనివాసులు నాయుడు, రాఘవరెడ్డి, సురేంద్రరావు, వెంకటగిరి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు బోయిన రమేష్ బాబు, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
అలా ఉన్నప్పుడు అంటే బస్తానే చెప్తున్నా, రెండు బస్తాలే రాయండి, అందరికి చేయాలి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం. ఇప్పుడు రెండు ఎకరాలు యాభై రెండు సెంట్లు ఉంది, రెండు బస్తాలు అందరికీ అందుబాటులో ఉండాలి కదా. ఏమన్నా చేయాలా?
చాలే చాలే చాలు చాలే. రత్నం బాది.
మీరు అట్ట పోతే తీయండి.
అంతే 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 సరే, అంతే సరే.
కార్డు తీసుకురావాలి అది చెప్పు. నువ్వు అంటే మేము ఈరే ఇచ్చేస్తామని చెప్పాం రాజకీయంగా. నువ్వు అధికారపరంగా కార్డు కావాలి, ఆ కార్డు మీద రాసుకొని మేము ఎన్నేసి ఇయ్యగలం.
నా పేరు హైమావతి, మండల వ్యవసాయ అధికారి. ఈరోజు మనము పిఎస్సిఎస్ సొసైటీ ప్రెసిడెంట్, మండల అధ్యక్షులు, నాయకులు, గ్రామ నాయకులు అందరి ఆధ్వర్యంలో కూడా యూరియా పంపిణీ కార్యక్రమాన్ని సొసైటీలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి యూరియా అనేది డిమాండ్ అనేది ఒక అపోహ అనేది రైతుల్లో ఉన్నది. అది ఎంత మాత్రము కాదు. మన ప్రభుత్వం వారు మన చాలా చొరవతోటి, మన ఎమ్మెల్యే గారి చొరవతోటి కూడా మనకి యూరియా అనేది అన్ని ఆర్ఎస్కేస్ లో కూడా ఎక్సెప్ట్ నాలుగు ఆర్ఎస్కేలు తప్ప అన్ని ఆర్ఎస్కేలు మరియు సొసైటీ అన్నిటి కూడా పద్దెనిమిది మెట్రిక్ టన్నుల ఉమ్, విధంగా కూడా మనకి టోటల్ గా one sixty two R S Ks eighteen metric tons సొసైటీకి టోటల్ గా వన్ ఎయిటీ మెట్రిక్ టన్స్ అనేది మన సైదాపురం మండలంలో మనం పొజిషన్ చేయడం జరిగింది. కావున రైతు సోదరులందరూ కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనం మా- మీరు మీ యొక్క పొలం పాస్బుక్ మరియు ఆధార్ కార్డు, మీ యొక్క ఆర్ఎస్కేస్ ఏవైతే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయో ఆ రైతు సేవా కేంద్రాల పరిధిలో ఉన్నటువంటి గ్రామ వ్యవసాయ సహాయకుల వద్దకు కానీ మీరు మీ యొక్క పొలం పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళినట్లయితే కనుక మీకు ఒక కార్డు అనేది జారీ చేయడం జరుగుతుంది. ఆ కార్డు బేస్ చేసుకొని వరి వరి వేసే రైతులకి ఎకరాకి మూడు బస్తాలు స్ప్లిట్స్ కింద ఇస్తారు. మొదటి దఫా, రెండో దఫా, మూడు దఫా అంటే ఒక పది రోజుల ఇంటర్వెల్స్ లో మనకి రై ఆ, రైతులందరూ కూడా వరి వే- వరి- వరి సాగు చేసే రైతులు మూడు దఫాలుగా వేసుకుంటారు కనుక ఒక్కొక్క స్ప్లిట్ లో ఒక ఎకరానికి ఒక బస్తా లెక్కన వరి సాగు చేసే రైతులకి, నిమ్మ సాగు చేసే రైతులకి ఎకరాకి ఒక బస్తా లెక్కన అనేది ఆ, సొసైటీ ద్వారా కానీ ఆర్ఎస్కేల్స్ ద్వారా కానీ మన గ్రామ వ్యవసాయ సహాయకులు రైతులకు అందజేయడం జరుగుతుంది. కనుక రైతులందరూ కూడా ఉమ్, డిపార్ట్మెంట్ వారికి సహకరించి అందరూ కూడా ఈ యొక్క యూరియాని వినియోగించుకోవాలని చెప్పేసి, తద్వారా మంచి ఉత్పత్తిని కూడా ఆ, పొందాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను.
సైదాపురం మండల వ్యవసాయ బ్యాంక్ కేంద్రంలో ఈ విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా సబ్సిడీ పైన యూరియా రైతులకి బాగా అంటే ఉన్నటువంటి ఆర్కేపీలు ఆర్కేపీలు పద్నాలుగు ఉన్నప్పుడు కూడా పద్నాలుగుకి ఒక్కొక్క లారీ లెక్క దించారు. అంటే నాలుగు వందల బస్తాలు ప్రతి దగ్గర, అంటే ఇంచుమించు నాలుగైదు ఒక ఐదు వేలు బస్తాల దాకా మండలం మొత్తం మీద వచ్చినాయి. ఇవన్నీ కూడా సక్రమంగా రైతులు వినియోగించేటట్టుగా అందరికీ కూడా నిమ్మ చెట్ల రైతులు కావచ్చు, అటు వరిపై రైతులు కావచ్చు, అందరూ కూడా అందరికీ ఇబ్బంది లేకుండా చేయమని మన గౌరవ శాసనసభ్యులు ఇక్కడ మండల ఏఓ గారు, అదేవిధంగా society president A M C director Ramareddy గారు, అదేవిధంగా మన టీడీపీ నాయకులు, రైతులు అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాము. ఏ రైతులు కూడా యూరియా రాదని మాత్రం మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి యూరియా చెందే విధంగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. బాబు గారు ఎక్కడే కానీ ముందుగానే అలర్ట్ చేసిన అధికారుల్ని, ఎక్కడే కానీ రైతుకి యూరియా కొరత అనేది నాకు వినపడకూడదు అని చెప్పారు. కాబట్టి రైతులందరూ కూడా ప్రశాంతంగా యూరియా తీసుకొని మరి ఎక్కువ మోతాదు లేకుండా వాళ్ళు అధికారులు తగు మోతాదులు ఏమని సూచనలు చేశారు. ఆ ప్రకారం వేసుకొని మనందరం కూడా హ్యాపీగా ఉండాలని రైతులు నేను ఒకసారి మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన గౌరవ శాసనసభ కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనలతో ఈరోజు సైదాపురంలో ఈ సొసైటీలో యూరియా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన సైదాపురం మండలంకి మొత్తం పద్దెనిమిది టన్నులు సొసైటీకి, మిగతా తొమ్మిది ఆర్ఎస్కేలలో పద్దెనిమిది టన్నుల లెక్కన నాలుగు వందల బస్తాలు దింపడం జరిగింది. ఇంకా ఆర్ఎస్కేలకి రావాల్సి ఉంది. రైతులకి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా అందరికీ పంపిణీ చేయాలన్నదే ముఖ్యమంత్రి గారిని కానీ అలాగే మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఉద్దేశం. దాన్ని మేము ఇక్కడ అందరు రైతులు ఇబ్బంది లేకుండా పిఐసి చైర్మన్గా నేను ఇక్కడ మన మండల నాయకులందరూ కలిసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యూరియా కొరత లేకుండా చేయాలనేది ఉద్దేశం. అలా అదేవిధంగా తగు మోతాదులో కూడా వేసుకుని ఎకరాకి మూడు బస్తాల లెక్కన వాళ్ళు వాడుకోవాలి. అలా అందరూ రైతులు కూడా పాటించాలి. ఎంతంటే అంత యూరియా వేసిన దానివల్ల ఉపయోగం ఉండదు. మన శాస్త్రవేత్తలు, అగ్రికల్చర్ అధికారులు వీళ్ళు చెప్పిన విధంగా యూరియా తగు మోతాదులో వేసుకొని అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ యూరియాని ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేసి రైతులందరికీ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం. యూరియా రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు పడుతుంది. అందులో మనకి రెండు వేల యాభై నాలుగు రూపాయల యాభై పైసలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. మనం రైతు కట్టాల్సింది రెండు వందల అరవై అరవై ఆరు రూపాయల యాభై యాభై పైసలు మాత్రమే కట్టాలి. మనకి మూడు బస్తాల మీద మనకి ప్రభుత్వం ఆరు వేల చిల్లర సబ్సిడీ భరిస్తుంది. అందువల్ల కూడా మనం కూడా అర్థం చేసుకుని తక్కువ రేటుకు వస్తుంది అనుకోకుండా ఇది గవర్నమెంట్ ఎంత సబ్సిడీ ఇస్తుందో తెలుసుకుని అదేవిధంగా తగు మోతాదులో వేసుకుని ప్రభుత్వానికి కూడా సహకరించి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటూ సెలవు.
జరగాలని, మంచి జరగాలని యూరియాని మరి రాబోయే రోజుల్లో ఫాస్ఫేటు, విత్తనాలు, మందులు మన సుబ్రహ్మణ్య నాయుడు ఆధ్వర్యంలో మన మండలం దేదీప్యమానంగా వెలుగుతుందని నేను భావిస్తున్నాను.
సో దాని ముందుకు
జరుగుతుంది కూడా. నేను వ్యవసాయం అంటే చాలా కష్టం, బియ్యం పెట్టడమే సాయం లేదు. చాలామంది వ్యవసాయం చేసి రైతులు చనిపోయారు, కానీ వ్యాపారస్తులు పోయినారా? ఎవరన్నా పోయినారా? కానీ ఒక రైతు మాత్రం అయిపోతాడు. దాని గురించి ఒక చిన్న కథ తెలుసో తెలియకున్నా ఓ తోట ఆ చోట ఆ నాట విని ఉంటే నా పిన్నమ్మ కట్టేవాడిని గూడూరులో కోట. ఎప్పుడు తీస్తా నాకు ఈ తీట, ఎక్కడైనా వేసుకోవాలి భవిష్యత్తులో బాట, ఎందుకంటే పిల్లకాయలకి ఇలా ఇయ్యాలి మూట. అందుకే రేపు నిన్న మొన్న పోయినా కోర్టుకి, ఇప్పుడు నుంచి మానేసా. రైతుకు పడే కష్టాలు ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఏ కార్మికుడు చావాలా, ఏ ఏ ఐపీలు పెట్టేస్తారు, లక్షలు తీసుకుంటారు, కోట్లు తీసుకుంటారు. ఆడ మా జడ్జి గారు ధర్మము న్యాయము సత్యము మూడు మాటలు. ధర్మంగా డబ్బు ఇవ్వాలా, న్యాయంగా ఉండాలా. న్యాయంగా అంటే కోర్టుకు మూడు సంవత్సరాల లోపల వేయాలా. న్యాయంగా వేసావు, వాడు జడ్జి అంటాడు చట్టం, అయ్యా నువ్వు కట్టవా కట్టలే. ఆ జడ్జి గారు ఏం చెప్తున్నాడు, నీకేందా వెసులుబాటు ఉందా, నీకేం లేదు. ఆయన పిల్లల మీద స్నేహితుల మీద రాసేస్తాడు ఆస్తులు. కాబట్టి మన దేశంలో నీతి నిజాయితీలు తక్కువ ఈ జనాలకి. మనం వస్తుందని చెప్పి ఎల్లవా తీసుకొని పోతాం, దాపెట్టుకుంటాం, అదే తప్ప. నేను ఇప్పటికీ నలభై సంవత్సరాలు సేద్యం చేశా. ఈ రోజు వచ్చాను నేను, ఈ రోజు నేను తీసుకుంటున్నా ఈ సొసైటీలో. నాకు గవర్నమెంట్ ద్వారా ఒక్క రూపాయి రాలా. నేను నాదే నాకే గవర్నమెంట్ బాకీ కావాలంటే లెక్కలు చూసుకో. నాకు రైతు భరోసా ఏం లే, ఎందుకంటే మనం సంపాదించుకుంటాము. అందరూ అడవిని కొట్టేస్తా ఉంటే ఇంకా అడవిలో ఉండేది ఏమున్నది? కాబట్టి మనం ధర్మం న్యాయం సత్యం శివం సుందరం మనం కూడా జాగ్రత్తగా యూరియా వచ్చిందని ఎంతంత అంత వేసి పాడు చేసుకోకూడదు. ఆర్గానిక్ టైప్లో వస్తున్నాయి ఇప్పుడు, దానివల్ల మనకి క్యాన్సర్లు లేనిపోని జబ్బులు వస్తున్నాయి.
వాళ్ళ ఆలోచన వల్లే ఇవన్నీ రైతే ఇబ్బంది పడుతున్నాడు. రైతు రాజ్యం కావాలా. ఆ మోడీ గారు కూడా మంచి పథకాలు పెట్టున్నాడు, చాలా చేస్తున్నాడు. ఆయన చాలా గొప్ప గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన మూడోసారి కూడా ఎన్నుకోగలిగినారు. ఆయన గురించి నేను పదహారు లైన్లు రాశాను ఇంగ్లీష్లో బ్రహ్మాండంగా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.